అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Middle class Renuka తరపున భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది వచ్చేసి భోగి రోజు వీడియో అండి. భోగి రోజు అయితే 5 రకాల కూరగాయలతో కూర అయితే వండుతారు. ఇంకా వచ్చేసి పులా రైస్ లాగా అయితే చేస్తారండి. ఆ కూర అయితే చేసిన తర్వాత మా అమ్మ అయితే చెక్కలకైతే ప్రిపేర్ అయితే చేస్తుంది. చెక్కల పిండి అయితే బాగా మొత్తం కలిపేసిన తర్వాత చెక్కల్లో ఏమేమి వేస్తారంటే డాల్డా, నెయ్యి, సాల్టు, ఇంకా వచ్చేసి కరివేపాకు, జీలకర్ర వేసి బాగా కలిపి, ఉప్పేసి బాగా కలిపి కొంచెం సేపు పక్కనైతే పెట్టేసి మళ్ళీ పిండి వంటలు స్టార్ట్ చేసిన తర్వాత అన్నం తినటం అయితే కుదరదు కదా, అందుకని చెప్పి ఒకేసారి మేమైతే భోజనాలు అయితే ఇంకా తినేస్తున్నాము. తినేసి కళాయి అయితే పెట్టేసుకొని మా అమ్మ అయితే కళాయి బాగా మరిగిన తర్వాత నూనె అయితే వేసిందండి. వేసిన తర్వాత వాటిని అన్నిటికీ చెక్కలకైతే కొంతసేపు నేను చేశాను, కొంతసేపు మా అమ్మ అయితే చేసింది. ఎందుకంటే ఒక్కతే చేయలేదు కదా, తనకి ఓపిక ఉండదు కదా. నేనే ఒక్కోసారి బద్దకిస్తాను, అలాంటిది మా అమ్మకి చాలా ఓపిక. ఒక్క పని కూడా మాకు ఏ రోజు చెప్పదు, మమ్మల్ని అంత బాగా చూసుకుంటుంది. అందుకే మా అమ్మని బాధ పెట్టడం ఇష్టం లేకుండా మా అమ్మ నేను వచ్చిన తర్వాత చేద్దామని చెప్పాను. సరేలే అని అంది. చెక్కలు అయితే అయిపోయినాయి. ఇంకా చక్రాలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. చక్రాలకైతే మనం వామ్ అయితే మిక్సీకి పట్టుకొని, ఇంకా సాల్ట్ కూడా మిక్సీకి పట్టుకొని, కారము మిక్సీ పట్టుకొని మొత్తం అంతా చక్రాల పిండి అయితే చాలా మోసం చేశాడు మిల్లు అతను. మొత్తం రాళ్ళు అలాగైతే వచ్చినాయండి. మళ్ళీ జల్లెడ పట్టుకున్నాము. పట్టుకుంటే చాలా వచ్చేసింది డస్ట్ అంతా. జల్లెడ పట్టుకున్న తర్వాత డబల్ పని అయ్యింది. తర్వాత ఉప్పు ఇంకా వాము అంతా కలిపేసి, కారం వేసి కలిపి మొత్తం ఇంకా కలిపేసి పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు అయితే ప్రాసెస్ అయితే కొంచెం ఎక్కువ పిండి కదండి, ఇద్దరం కలపాలి అవుతుంది. అదే ఒకళ్ళు అనుకోండి, ఒకళ్ళు కలిపినా సరిపోయిద్ది. ఇంకా అలాగా చక్రాలు అయితే నేనే చేశాను. మా అమ్మ అయితే ఇంట్లో పని అంతా చేసుకుంటా ఉంది. నేను చేస్తానమ్మా చక్రాలు, నువ్వు ఇంట్లో పని చేసుకో అని చెప్పాను. సరేలేమ్మా అని చెప్పి నేనైతే చక్రాలు అయితే చేశానండి. ఈ చక్రాలు అయితే చేయటం స్టార్ట్ చేశాను. 2 గంటలు అయితే పట్టింది. తర్వాత కాళ్ళు అయితే బాగా నొప్పులు పుడుతున్నాయి. ఇంకా అలాగా కాళ్ళు అయితే నొప్పులు పుడుతున్నాయి అని చెప్తే సరేలేమ్మా నేను చేస్తానని అంది. ఇంకొంచెం పిండి అయితే ఉంటే మా అమ్మ అయితే ప్రిపేర్ అయితే చేసింది. పాపం మా అమ్మకి చాలా ఓపిక ఎక్కువండి, ఎందుకంటే మాకు ఏ పని చెప్పదు, బాగా చూసుకుంటుంది. ఇంకా నైట్ అయితే ముగ్గులు అయితే వేసేసి మార్నింగ్ వేసేసిన తర్వాత దేవుడికి అయితే నైవేద్యం అయితే చేసాము. నైవేద్యం కింద అయితే పాయసం అయితే ప్రిపేర్ చేసింది. ఇంకా పాయసం చేసిన తర్వాత దేవుడికి అయితే పెట్టుకోవాలి కదా, ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ అయితే చేసిన తర్వాత పాయసం అయితే దేవుడికి అయితే పెట్టేసుకున్న తర్వాత ఈరోజే పెద్దలకి ఇంకా దేవుడికి అలాగైతే పెట్టుకుంటారండి. కొంతమంది కొన్ని ఎలాగుంటుందో తెలియదు. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే ఇలాగైతే పెడుతున్నారు. ఇంకా అలాగా మా అమ్మమ్మ వాళ్ళకైతే శారీస్ అయితే పెట్టుకుంది మా అమ్మ. మా తాతయ్య ఇంకా వచ్చేసి మా సామమ్మ, ఇంకా మా అమ్మమ్మ, మా నానమ్మలు, ఇంకా అలాగా మా మామయ్యలు వాళ్ళని అయితే మనసులో అనుకొని దండం అయితే పెట్టేసుకొని, ఇదైతే పూజ గది. పూజ గది దగ్గర అయితే దేవుడి దగ్గర నైవేద్యం అయితే పెట్టిన తర్వాత ఫ్రూట్స్ ఇంకా అవన్నీ పెట్టుకొని హారతి అయితే ఇచ్చేసారండి. నేను కూడా కొంతసేపు దేవుడి దగ్గర అయితే కూర్చొని అక్కడైతే దండం అయితే పెట్టుకొని సాంబ్రాణి పొడి అయితే వేసి దండం అయితే పెట్టేసుకున్నాం నేను మా హస్బెండ్ అయితే. అలా పెట్టుకున్న తర్వాత ఇంకా మా నాన్న అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. మేమైతే కొట్టలేదనుకోండి, ఎందుకంటే గుడికి వెళ్తాం కదా అక్కడ కొట్టొచ్చులే అని చెప్పి మా అమ్మ మా నాన్న అయితే కొట్టమన్నాము. మా నాన్న అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశాడు. ఇంకా తర్వాత అయితే మేమైతే టిఫిన్ అయితే చేసాము. ఎందుకంటే కొంచెం లేట్ అయిపోయింది, పాయసం తిన్నాం కదా దానివల్ల లేట్ అయింది. పాయసం అయితే తింటున్నాము. తిన్న తర్వాత ఇంకా మా అమ్మ అయితే అరిసెలకైతే పిండి అయితే పట్టుకొచ్చింది. ఆ పిండిని అయితే మళ్ళీ జల్లెడైతే పడుతుంది మా అమ్మ. మా అమ్మ పట్టిన తర్వాత నేను కూడా కొంచెం పట్టాను. తర్వాత పాకం అయితే పట్టిందండి. ఎందుకంటే కొంచెం రాళ్ళు అలా వస్తాయి కదా, ఫస్ట్ బెల్లాన్ని అయితే కరగపెట్టేసిన తర్వాత మళ్ళీ అదైతే వడకట్టుకున్న తర్వాత మళ్ళీ పాకం అయితే పట్టింది. ముదురు పాకం రావాలంటండి, ఎవరైనా అరిసెలు చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇది ఒకటి గెస్ చేయండి. ముదురు పాకం రావాలంటే యాలక్కాయలన్నీ దంచేసి అందులో వేసింది. తర్వాత నెయ్యి కూడా వేసింది బాగా, ఎందుకంటే స్వచ్ఛమైన నెయ్యి ఇక్కడ బాగుంటుంది. నెయ్యి కూడా చాలా ఫేమస్, నెయ్యి అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నెయ్యి ఇంకా నూనెతో అయితే అరిసెలు అయితే స్టార్ట్ చేసాము. నాకైతే అరిసెలు అయితే అసలు నొక్కటమే రావట్లేదు, ఇంకా అందుకని నేనైతే లడ్డూలు చేస్తాను, మీరైతే అరిసెలు వత్తండి అని చెప్పాను. సరేలే అలాగ ఇంకా అరిసెలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాము. చాలా టేస్ట్ ఉన్నాయండి, అసలు నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయే అంత టేస్ట్ అయితే ఉన్నాయి. అంటే ఒకటి చేసిన తర్వాత అయితే టేస్ట్ అయితే చూసాము, బాగున్నాయా లేవా, టేస్ట్ ఎలా ఉన్నాయని చెప్పి చూస్తాం కదా, అలాగే చూసాము. మా అమ్మ అయితే గంటలతో అలా వత్తలేకపోతుంది, ఎందుకంటే నాన్ స్టాప్ పని కదా, అస్సలు ఇంకా ఆమె అయితే వత్తలేకపోతుంది. ఇంక అందుకని చెప్పి మా నాన్న అయితే పిలుస్తున్నాము, నాన్న నువ్వు రా వచ్చి కొంతసేపు అయితే హెల్ప్ చేయి అమ్మకనని చెప్తే పాప మా నాన్న వచ్చాడు. మా నాన్న వచ్చి మా నాన్న అయితే కొంతసేపు అయితే వత్తాడు. వత్తిన తర్వాత ఇంకా సాయంత్రం అయితే పండుగ ఎంత అయిపోయింది కదండి, చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చాడు. నేను మా హస్బెండ్ మా అమ్మ కూర్చొని అయితే తిన్నాము. ఇంకా తిన్న తర్వాత నా వీడియో నచ్చితే ఫుల్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు పండుగ ఖచ్చితంగా కామెంట్ చేయండి.